Welcome to Journalist TV news. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సన్నబియ్యం పథకం ఆ పార్టీ క్యాడర్లో కొత్త ఆశలు నింపాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు అవుతున్నా ప్రజల అభిమానం సంపాదించుకోలేకపోయింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అరకొర అమలు చేయకపోవడంతో రైతులకు పాటు వివిధ వర్గాల ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. రైతు భరోసా, రుణమాఫీ వంటి పథకాలను ఎగ్గొట్టే పనులు చేయడంతో ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి రేకెత్తింది. ప్రజల అసంతృప్తిని అధిగమించేందుకు రేవంత్ సర్కార్ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం దక్కడం లేదు. పరిపాలన తప్పిదాలు కాంగ్రెస్ సర్కార్ను ప్రజలకు దూరం చేయడంతో ఏం చేయాలో తెలియని అయోమయంలో ఉన్నారు. తాజాగా కాంగ్రెస్ సర్కార్ సన్నబియ్యం పథకం అమలు చేయడంతో గ్రామాలలో కాంగ్రెస్ క్యాడర్లో కొత్త ఆశలు చిగురించాయి. సన్నబియ్యం వలన సామాన్య ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్న వ్యతిరేకతను అధిగమించవచ్చని అంచనా వేస్తున్నారు. సన్నబియ్యం పథకం అమలు వలన జరిగిన పరిణామాలపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జాక్పాట్ కొట్టింది అనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే 16 నెలల పరిపాలనలో రేవంత్ సర్కార్ వివిధ పథకాల అమలు తీరులో కుప్పిగంతులేస్తూ ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్న తరుణంలో ఊహించని ఒక పథకం కాంగ్రెస్ పార్టీని తిరిగి అసంతృప్తిని అధిగమించేందుకు ఆ పథకం ఒక సోపానంగా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే 2023 ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారెంటీల పథకాల అమల్లో అష్ట కష్టాలు పడుతూ ఆర్థికంగా నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్న రేవంత్ సర్కార్కి ఒక ఆశ శ్వాసగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం అని చెప్పవచ్చు. ఎందుకంటే 6 గ్యారెంటీల పథకాల సంగతి దేవుడెరుగా, ప్రస్తుతం అమలవుతున్న పథకం నిజంగా 95% మంది లబ్ధిదారుల్లో కొత్త ఆశలు చిగురించేలా ప్రయత్నం చేశారని చెప్పవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత తొలిసారిగా ఒక పథకం పేదలలో వెలుగులు నింపింది. దాంతోపాటుగా ప్రభుత్వ వ్యతిరేకతను కొంత అధిగమించేందుకు ప్రయత్నం చేసిందని చెప్పవచ్చు. తాజాగా సన్న బియ్యం పథకం రాష్ట్రంలో రేషన్ షాపుల ద్వారా అమలవుతున్న తీరు నిజంగా వివిధ వర్గాల ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. సన్న బియ్యం 100% కాంగ్రెస్ సర్కార్కి సక్సెస్ఫుల్గా నడుస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే మొన్నటి వరకు దొడ్డు బియ్యం పథకం ఏదైతే రేషన్ షాపుల ద్వారా ఇచ్చిన బియ్యంలో 70% బియ్యం బ్లాక్ మార్కెట్ తరలి వెళ్ళి, పోర్ట్లకు వెళ్ళి, ఇతర దేశాలకు వెళ్ళి వేల కోట్ల రూపాయల దందాకు ఒక ఆస్కారం ఏర్పడింది. కానీ ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం పథకానికి అమలుకు శ్రీకారం చుట్టిందో బ్లాక్ మార్కెట్ దందాన్ని పూర్తిగా సమూలంగా నిర్మూలించినట్టు అయిపోయింది. దాంతోపాటుగా సన్న బియ్యం ప్రతి ఒక్కరూ తినేందుకు ఆసక్తి కనపరచడంతో రేషన్ షాపుల వద్ద లబ్ధిదారుల కళ్ళల్లో వెలుగులు కనపడుతున్నాయని చెప్పవచ్చు. గతంలో దొడ్డు బియ్యం ఏదైతే మనిషికి 6 కిలోల బియ్యం ఇచ్చారో ఆ బియ్యం మొత్తాన్ని కూడా 10 రూపాయలకు, 12 రూపాయలకు, 15 రూపాయలకు ఇతర వ్యాపారులకు అమ్మేసి దాన్ని తిరిగి సన్న బియ్యం కొనుగోలుకి వినియోగించిన సందర్భాలు ఉన్నాయి. దాంతో ప్రభుత్వానికి 40 రూపాయల సుమారుగా కిలో బియ్యం రేషన్ షాప్ ద్వారా ఇచ్చేందుకు రూపాయి ఇస్తుంటే 39 రూపాయలు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు అదనపు భారం పడే పరిస్థితులు ఉండే. కానీ ప్రస్తుతం సన్న బియ్యం నేరుగా లబ్ధిదారులకు అందడంతో ఏదైతే బ్లాక్ మార్కెట్ దందా ఉందో, దశాబ్దాల నుంచి కూడా వేల కోట్ల రూపాయల చేతులు మారిన దందా ఉందో ఆ దందాకు పూర్తి స్థాయిలో ఫుల్ స్టాప్ పడింది. అటు రెవెన్యూ అధికారులు కావచ్చు, లేదా సివిల్ సప్లై కావచ్చు, అటు పోలీస్ అధికారులు కావచ్చు, వివిధ శాఖల అధికారులు కానీ, లేదా అదేవిధంగా వివిధ వర్గాల వ్యాపారులు కానీ, వీళ్ళంతా కూడా మొత్తం మీద దొడ్డు బియ్యం బ్లాక్ మార్కెట్ అరికట్టడంలో కానీ, లేదా కొనుగోలు చేయడంలో కానీ బ్లాక్ మార్కెట్ ద్వారా లబ్ధి పొందిన అంశాలన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెట్టినట్టుగా అయిపోయింది. మొత్తం మీద రాష్ట్రంలో వ్యూహాత్మకంగా ఒక విప్లవాత్మకంగా ప్రారంభించిన సన్నబియ్యం పథకం నిజంగా వివిధ వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ జై కొడుతున్నారని చెప్పొచ్చు. గత 16 నెలల కాలంలో వివిధ పథకాల అమలు, దాని అసంతృప్తి, అసంపూర్తి, అత్యవసర అమలు తోటి ప్రజలలో ఒక విపరీతమైన వ్యతిరేకత ఏర్పడ్డ తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంచుకున్న సన్నబియ్యం పథకం 100% సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. కొంతమంది రేషన్ డీలర్లతోటి Journalist TV మాట్లాడిన సందర్భంలో దొడ్డు బియ్యం రేషన్ షాప్లో ఏదైతే లబ్ధిదారులు తీసుకెళ్లాలంటే 15 నుంచి 20 రోజులు సమయం పడుతుంది. కానీ సన్న బియ్యం ఎప్పుడైతే ప్రారంభించామో కేవలం 3 నుంచి 5 రోజుల్లో రేషన్ షాపులు మొత్తం ఖాళీ అయిపోతున్నాయంటూ తమ అనుభవాలను వ్యక్తం చేశారు. అంటే మొత్తం మీద వివిధ వర్గాల ప్రజలతో మాట్లాడిన సందర్భంలో కూడా సన్న బియ్యం పథకం 100% కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుకి ఒక కొలమానం అని చెప్పవచ్చు అంటూ వివిధ వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద రేవంత్ సర్కార్ నక్కం దొక్కిందని చెప్పవచ్చు. ఎందుకంటే త్వరలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇప్పటికే వ్యతిరేకతను మూటగట్టుకున్న రేవంత్ సర్కార్ని దాన్ని అధిగమించేందుకు ఎలాంటి పథకాలు అమలు చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలని మల్లగుల్లాలు పడుతున్న తరుణంలో ఒక చిరుదీపంలా సన్నబియ్యం పథకం కాంగ్రెస్ పార్టీకి ఒక ఆక్సిజన్లా అందిందని చెప్పవచ్చు. మొత్తం మీద ఈ పథకాన్ని కనుక పూర్తి స్థాయిలలో అంటే ఎలాంటి రేషన్ షాపులలో దందాలు జరగకుండా లేదా రేషన్ షాపులలో పక్కాగా రేషన్ కార్డుదారులు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు నేరుగా అందించేందుకు కొంతమంది రేషన్ డీలర్ల దగ్గర ఇప్పటికీ 10 నుంచి 15% రేషన్ కార్డులు ఉన్న నేపథ్యంలో వాటన్నింటిని కూడా తొలగించి సక్రమంగా లబ్ధిదారులకు నేరుగా కనుక సన్నబియ్యం అందించగలిగితే కాంగ్రెస్ ప్రభుత్వానికి వివిధ వర్గాల ప్రజలు వెన్నుదన్నుగా ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద 16 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో ఏకైక సక్సెస్ఫుల్ పథకం ఒకటి ఉచిత బస్సు కావచ్చు, లేదా రెండోది సన్నబియ్యం. ఉచిత బస్సు కన్నా సన్నబియ్యం పథకమే 100% సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. కొనసాగితే కనుక కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో కొంత ధైర్యం ఇచ్చేందుకు ఓటర్లు ముందుకు వచ్చే అవకాశం ఉంది.